సంక్రాంతి సందడంటే అల్లులదే. పండగకు వచ్చిన అల్లుడికి కోరిన పిండి వంటలు వడ్డించడంతో పాటు మర్యాదలకు లోటు లేకుండా చూసుకుంటారు అత్తింటి వాళ్ళు. ఇదే క్రమంలో ఏలూరు జిల్లా ధర్మారావుపేటలో సంక్రాంతి అల్లుళ్ళకి ఊరి వారందరూ కలిసి సన్మానం చేశారు. స్థానికంగా సందడి వాతావరణం నెలకొంది అక్కడ. ధర్మారావుపేటలో సంక్రాంతి సంబరాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు. రవి,
సంక్రాంతికి బంధువులు వస్తారు. అయితే వారితో పాటు ప్రత్యేకంగా ఆనవాయితీ ప్రకారం కూడా కూతుర్ని అల్లుణ్ణి ఇంటికి తీసుకొచ్చి వారికి ఘనంగా చూడటం అనేది తెలుగువారి సాంప్రదాయం. ప్రత్యేకంగా ఈ సంక్రాంతి అతిపెద్ద పండుగ కాబట్టి ఆ పండుగకి వాళ్ళని అల్లుళ్ళని కూడా ఇంటికి పిలిచి వారికి విందు భోజనాలు ఏర్పాటు చేయడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ధర్మారావుపేటలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించి పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ గ్రామానికి సంబంధించి అల్లుళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సన్మానించే కార్యక్రమం, సత్కరించే కార్యక్రమం కూడా గ్రామం తరపున చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మనతో కొంతమంది ఈ గ్రామానికి చెందినటువంటి అల్లుళ్ళు కూడా ఉన్నారు.
ఈమె ఇంట్లోనే ఉంటూ వివిధ రకాలైన బ్లౌజులు కుడుతూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి టైలరింగ్ నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏమండి, ఏం పెట్టారు మీకు అత్తగారు?
నాకు ఫస్ట్ నుంచి కూడా ఈ ఊరు వచ్చింది, మా అల్లుడి కింద వచ్చిన దగ్గర నుంచి సుమారుగా 21 సంవత్సరాలు అయింది. డే వన్ రోజున ఏ విధంగా అయితే నాకు రిలేషన్ ఉందో అదే విధమైన రిలేషను మొత్తం ఊళ్ళో అందరితో కానీ, మా మామగారితో కానీ, అత్తగారితో కానీ అదే రకమైన రిలేషన్ ఉంది. అలాగే మా ఫాదర్కి, మా అత్తగారికి, అలాగే మా మదర్కి, మా అత్తగారికి, అలాగే మొత్తం అందరికీ కూడా డే వన్ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు అదే రకమైన సంబంధ భావ్యాలు కంటిన్యూ అవడం అనేది చాలా నేను సంతోషదగ్గ.
అంటే స్పెషల్గా మీకోసం ఏం తయారు చేశారు ఇంట్లో ఈ పండగ సందర్భంగా? మీకు ఇష్టమైందని తయారు చేశారా లేకపోతే వాళ్ళు పెట్టింది తింటున్నారా?
నాకు జిన్ను అంటే ఇష్టం అని చెప్పి నేను వస్తున్నానని చెప్పి జిన్ను ప్రిపేర్ చేశారు. అలాగే నేను ఎప్పుడు కూడా నేను వచ్చినప్పుడల్లా కూడా ఏంటంటే ఫస్ట్ రోజు నా కొత్త అల్లుడిని ఎలా చూసుకున్నారో నేను ఎప్పుడు వచ్చినా కూడా అదే రకంగా పండగని కాదు ఎప్పుడు కూడా అదే రకమైన ఒరవడి కొనసాగిస్తూ ఉంటారు. ఈ ఊర్లో మా అత్తగారు మామగారు అని కాకుండా మొత్తం ఈ ఊర్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా అదే రకంగా ఉంటారు. నేను కనపడినప్పటికీ కూడా మొత్తం మా కుటుంబ సభ్యుల్లాగే అందరూ కూడా అదే రకమైన ప్రేమాభిమానాలు చూపిస్తూ ఉంటారు. నాకు చాలా సంతోషకరం.
మీరు కూడా వచ్చారు కదా, అల్లుడుగా వచ్చారంటే ఇప్పుడు చాలాసార్లు వచ్చి ఉంటారు, ప్రతి పండగ కూడా వస్తుంటారు. మీకోసం ఈ సంవత్సరం మీ అత్తగారి తరపున ఏం ఏం చేశారు వెరైటీ?
యాక్చువల్గా సాంప్రదాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల పిండి వంటలు కూడా చేశారండి. యాక్చువల్గా మాకు అత్తగారిలోనే కాదు, ఈ ఊరే అత్తరూరు, మొత్తం అందరూ కూడా ఊరికే అల్లుడి కింద అందరూ ఫీల్ అవుతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా మంచి మా అందరితో మంచి అనుబంధం ఉంది ఎన్ని సంవత్సరాల నుంచి కూడా. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ రకంగా ట్రెడిషన్ని అందరికీ రేపు వచ్చే జనరేషన్కి తెలియచేయడం కోసం ఎంతో కష్టపడి మా బావమరుదులు, కో బ్రదర్సు, మా వదిన గారులు, మరదలు అందరూ కూడా ఇంత గ్రాండ్గా చేయడం అనేది we are very happy. ఈ మధ్యకాలంలో ఇంత గ్రాండ్గా ఎక్కడా కూడా సెలబ్రేట్ చేసుకోవాలనేది కంఠపదంగా చెప్తాం. ఇలాగా ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటా.
ఇది సంక్రాంతికి అల్లుళ్ళు వస్తారంటారు కదా, అది యాక్చువల్గా ఈ ఊర్లో నిజమవుతుందని చెప్పుకోవచ్చు. ఇంతమంది పెద్దలు అంటే గ్రామంలో పెద్దవాళ్ళని కూడా గౌరవించుకోవడం అనేది కూడా ఒక సాంప్రదాయంగా కొనసాగించాలని సంక్రాంతి సంబరాల్లో భాగంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా దుర్గాతో రవి, TV9.